మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలో HAL phase 1 colony president Veeranjaneyulu ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు కార్యక్రమంలో భాగంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నదానం స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ జె వీరాంజనేయులు మాట్లాడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాలు గత 20 సంవత్సరాలుగా పూర్తి చేసుకుని 21 సంవత్సరంలో అడుగు పెట్టామన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులకు, కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పండగ తర్వాత మేము ఒక మంచి రోజు చూసుకుని మా కాలనీలో గుడి లేదు, మేము తొందరలో గుడి నిర్మించి వచ్చే వినాయక చవితి గుడిలోనే జరుపుకుంటామని తెలియజేస్తూ గుడిని కట్టాలనే సంకల్పంతో ఉన్నాం, అందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో president J Veeranjaneyulu, vice president K Appalarao, general secretary B Shyam Kumar తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అలాగే లడ్డు 10 కేజీల లడ్డు ఒక లాటరీ తీయబడుతుంది. ఆ లడ్డు టికెట్ కూడా అదృష్టాన్ని పరీక్షించవలసిందిగా కోరుచున్నాం. కేవలం 10 రూపాయలు మాత్రమే టికెట్ వేళ 10 కేజీల లడ్డు.
భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని
సర్లే అని అనుకుని మళ్ళీ కలుద్దామని మాట్లాడుకో. ఎప్పటికి ఇక్కడ కలుతాను వినాయక మండపం కాడికి, మీరు కనబడతలేరు.
ఇంటర్వ్యూ అంటే ఇస్తావా?
నిన్న చూసి.
కోరుకునేది ఏంటంటే మేము గుడిని కట్టాలనే దృఢ సంకల్పంతో ఉన్నాము. కాబట్టి మీరు దానికి ఏమి ఎటువంటి మీరు విఘ్నాలు కలుగజేయకుండా మీరు కూడా మాకు అందరూ కూడా కలిసి వస్తారని దాన్ని మనము ఎంతో వైభవితంగా ఇక్కడ గుడిని నిర్మించుకొని ముందుకెళ్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ భోజనాలు కూడా ప్రశాంతంగా జరుగుతున్నవి. రాబోయే రాబోయే కాలంలో ఇంకా దీన్ని 5,000 10,000 కూడా తీసుకెళ్ళి అంత చేయటానికి మేమందరం కూడా సమాయత్తంగా ఉన్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరంతో మనము ఈ గణేష్ విగ్రహాలు ప్రతిష్ఠ చేయటము 20 సంవత్సరాలు పూర్తయ్యి 21 సంవత్సరంలో అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మన కాలనీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు లేనిదే ఈ గణేష్ ఉత్సవాలు ఇంత మాత్రంగా జరగవు. కాబట్టి వాళ్ళు మేము ఏం చేసినా కూడా మీరు ఎలాంటి మేము వెనకాల ఉన్నాము, మీరు ఏదైనా చేయండి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ గారు శ్యామన్న చెప్పినట్లుగా మేము ఈ పండగ తర్వాత మేము ఒక మంచి రోజు చూసుకొని ఆ మంచి రోజున మనము శంకుస్థాపన చేసుకొని గుడిని ప్రత్యక్షంగా మనకి హెచ్ఏఎల్ మొత్తానికి కూడా 219 సర్వే నెంబర్లోనే ఒక గుడి అంటూ లేదు. కాబట్టి ఆ గుడిని మేము అతి తొందరలో పూర్తి చేసుకొని ఆ గుడి నెక్స్ట్ వినాయక చవితి ఆ గుడి
ఆంజనేయులు గౌడ్ గారి ఆధ్వర్యంలో, గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అన్న సంతర్పణ కార్యక్రమం ఈ రోజు 2500 మంది వరకు జరుపుతున్నారు. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ 9 రోజులు బాగా జరిపించారు. మా అందరికీ సహకరించి కమిటీ వాళ్ళు చాలా ఘనంగా ఉత్సవాలను జరిపిస్తున్నారు.
ఈ కాలనీలో నడిపిస్తున్నారు, విజయవంతంగా నడిపిస్తున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మా కాలనీ ప్రజలందరూ ఎంతో ఘనంగా 2500 మంది దాకా భోజనాలు పెడుతున్నారు. ప్రతిసారి ఎంతో చక్కగా కార్యక్రమాలను నిర్వహిస్తూ మా కాలనీ వాసులను అందరినీ ఉత్తేజపరుస్తూ చాలా చక్కగా కమిటీ వారు మా అందరికీ సహకరిస్తున్నారు. మేము కూడా వారికి సహకరిస్తున్నాము. 20 సంవత్సరాలుగా గణేష్ కమిటీ ఎంతో వైభవంగా ఘనంగా అందరినీ చక్కగా సంతోషపరుస్తూ.
అట్లనే ఎప్పుడు ప్రతి సంవత్సరం సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. ఈసారి కూడా అదే విధంగా నిర్వహిస్తున్నారు. ఇంకా శ్రీరామనవమి ఉత్సవాలు కూడా చాలా వైభవంగా చేస్తున్నారు. మా కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు.
బోలో గణేష్ మహారాజ్ కి జై. 125 డివిజన్లోని గాజుల రామారం డివిజన్లో హెచ్ఏఎల్ వెస్ట్ కాలనీ ఆధ్వర్యంలో గత 22 సంవత్సరాలుగా ఎంతో రంగరంగ వైభవంగా మా HAL west colony welfare association ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ గణేష్ నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరగబోతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. దానికి మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, మా HAL west colony welfare association ఆధ్వర్యంలో జరుగుతున్న అన్న సంతర్పణ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా 1800 నుండి 2000, 2500 మంది కూడా మేము అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుతుంటాము. దానికి పూర్తిగా మా అధ్యక్షుడైనటువంటి శ్రీ తాలూరు వీరాంజనేయులు గారి ఆధ్వర్యంలో నేను general secretary B Shyam Kumar, working president Appalaraju గారు మరియు కమిటీ సభ్యులందరం కలిసి కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా చేసుకుంటున్నామంటే దానికి మా గొప్పతనం కాకుండా ఆ దేవుడి అనుగ్రహం ద్వారానే మేము ఇన్ని కార్యక్రమాలు జరిపిస్తున్నామని తెలియజేస్తూ, ఈ విధంగా మాతో సేవ చేయించుకుంటున్న వినాయకుడి ద్వారా మా కుటుంబాలకు, మా కాలనీకి, అందరి కుటుంబాలకు కూడా దైవానుగ్రహం ఉండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాలు ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, మా అధ్యక్షుల వారి అభీష్టం మేరకు ఈ 22, 23 సంవత్సరాల నుండి ఈ గణేష్ మండపంలో జరుపుకుంటున్న ఈ కార్యక్రమం.